పల్లవి అయితే ఎవరు చూస్తుండ్రా లేదా అని చెప్పి వంటగదిలోకి అలా వెళ్తూ ఉంటుంది. అది చూసి అవని ఏం చేస్తుంది పల్లవి అనేది ఒక సైడ్గా ఉండి చూస్తూ ఉంటుంది. ఇక అవని పల్లవి అయితే తన చీర కొంగులో ఉన్న టాబ్లెట్స్ని తీసి ఆ గ్లాసులో వేస్తూ ఉంటుంది. అది చూసి అయితే పల్లవి ఫస్ట్ నైట్ జరగకుండా ఉండడానికి పాలలో ఏదో కలిపి తప్పించుకుంటుందన్నమాట అని అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక పల్లవి అయితే పాలల్లో ఆ టాబ్లెట్స్ అవన్నీ వేసి పాలు కాచి ఆ గ్లాసులో అయితే వేస్తూ ఉంటుంది. అది చూసి అవని అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇక పల్లవి అయితే ఆ గ్లాసులో పాలు వేసి ఎవరు చూడలేదు కదా అని చెప్పి అటు ఇటు తిరుగుకుంటూ ఆ గ్లాస్తో పాలు అయితే రూమ్లోకి అయితే పట్టుకెళ్ళడానికి వెళ్తూ ఉంటుంది. అలా వెళ్తూ అవని అయితే ఎదురుగా వచ్చి ఏం చేసావు పల్లవి, పాలల్లో ఏం కలిపావు అని అయితే అడుగుతూ ఉంటుంది. అలా అడగగానే ఒకసారిగా షాక్ అయి పల్లవి అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. అయితే పాలల్లో ఏం కలిపావో చెప్పు అని అయితే అడుగుతూ ఉంటుంది. నేనేం కలుపుతాను, చక్కెర ఒకటే కలిపాను అని అయితే అంటూ ఉంటుంది. లేదు చక్కెర కాదు, నువ్వు ఇంకేదో కలిపావు అని అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి పల్లవి అయితే అయితే ఇప్పుడు నీ దగ్గర నిరూపించుకోవడానికి నేనేం చేయాలి, అసలు నేను ఎందుకు నిరూపించుకోవాలి అని పల్లవి అనేసరికి అవని అయితే నువ్వేం ఎలా ఎలా నిరూపించుకోవాలో నేను చెప్తాను అని అయితే అంటూ ఉంటుంది. ఏంటి నువ్వు చెప్పేది అని అని అంటూ ఉంటుంది అవని. అయితే నువ్వు పాలలో ఏమీ కలక కలపకపోతే ఈ పాలు నువ్వు తాగు అని అయితే అవని అంటూ ఉంటుంది. ఆ మాటలకే పల్లవి అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఏం చేయాలో తెలియక అవని కాసైతే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇక అవని అయితే పాలు తాగమని గట్టిగా అంటూ ఉంటుంది పల్లవిని.